హాయ్, హలో, నమస్తే. ఈరోజు మీకు లండన్లో ఉన్నటువంటి బస్ సర్వీస్ సర్వీసుల గురించి చెప్పదలుచుకున్నాను. ఇక్కడ బస్సులు మనకు పూర్వం హైదరాబాద్లో ఉన్నట్టు డబుల్ డెక్కర్లు ఉన్నాయి. ఆ డబుల్ డెక్కర్ లాగానే ఇక్కడ కూడా దాదాపు అన్ని డబుల్ డెక్కర్లే ఉపయోగిస్తారు. మనకు వెనక డబుల్ డెక్కర్స్లో వెనక నుంచి మెట్లు ఎక్కిపోయేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ బస్సులు అన్నీ కూడా డ్రైవర్ సీట్ వెనక వైపు మెట్లు ఉంటాయి. ఆ మెట్లు ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్ళాలంటే కార్డు ఒకటి ఉంటుంది కొత్త వాళ్ళకి. ఆ కార్డు కొనుక్కుంటే అదే అది కార్డు మొట్టమొదట మన బస్సులో ఎంటర్ అయ్యేటప్పుడు కార్డు చూపిస్తే అది రిసీవ్ చేసుకుంటుంది, లోపలికి వెళ్ళిపోవచ్చు. తర్వాత మనం ఎక్కడ దిగాలనో అక్కడ దిగచ్చు. అట్లే ట్రైన్ కూడా ఆ కార్డు పెట్టేసి లోపలికి వెళ్ళొచ్చు. మనం ఎంత ఎక్కడైనా తిరిగి ఎక్కడైనా దిగచ్చు, అది అడ్జస్ట్ అయిపోతుంది. అట్లా ఆ కార్డు మటుకు కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. కార్డు లేకుండా డబ్బులతో పని అయ్యేది కాదు. లేకపోతే ఇక్కడ ఇక్కడ ఈ డ్రైవర్స్ చాలా జాగ్రత్తగా, విరుద్ధం అనేది ఉండదు. ఇక్కడ ఒక పద్ధతి పెట్టారంటే ఒక బస్సు వెనక ఎంత స్పేస్ ఉండాలంటే ఆ స్పేస్ ఖచ్చితంగా ఉండాల్సిందే. పైగా ఇక్కడ ఎవరన్నా మనుషులు దాటానికి, మనుషులు కానీ చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు ఎవరైనా సరే బస్సు దాటడానికి అక్కడ కనుక వచ్చారంటే ప్రతి డ్రైవరు కంపల్సరీగా అక్కడ ఆపేసి వీళ్ళు పోయిన తర్వాత వాళ్ళకి మార్గం సుగమం చేసి పోయిన తర్వాతనే పోతారు. ఇది అందరూ పాటిస్తారు. అది చాలా విష చాలా అంతేకాదు, ఒక బస్సుకి ఇంకో బస్సుకి డిస్టెన్స్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు. రోడ్లు అది కరెక్ట్గా టయానికి బస్సులు ఒక నిమిషం అటు ఇటు బస్సులు టయానికి అన్నీ డిస్ప్లే చేస్తారు. ఈ బస్సు ఇన్ని గంటలకు వస్తుంది, ఈ బస్సు ఇన్ని గంటలకు వస్తుంది, ఈ బస్సు ఇన్ని గంటలకు వస్తుందని అక్కడ బోర్డులు డిస్ప్లే చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న మన బస్ స్టాపులో చిన్న చిన్న వాటి మీద చిన్న రెండు బెంచి లాగా వేసేసి అక్కడ పైన వర్షం పడకుండా కొద్దిగా అటు పెట్టేసి తయారు చేస్తారు. అవే చిన్న చిన్న బస్సు బస్ స్టాండ్లు అనమాట. ఆ బస్ స్టాండ్లు ఎక్కడ ఏ బస్సుకి ఎక్కడ ఉంటాయో ఆ బస్సుకి అక్కడ స్టాపులు ఉంటాయి. ఆ స్టాపులో దిగాల్సి వస్తుంది, మళ్ళీ ఆ స్టాపులో ఎక్కాల్సి వస్తుంది.
ఇక్కడ చాలా నేర్చుకోవాలి మనం. డిసిప్లిన్ ఫస్ట్, బస్సులో డిసిప్లిన్ కానీ, అక్కడ మనుషుల్లో డిసిప్లిన్ కానీ, తొందరపడి నెట్టుకోవటం కానీ, ఒకరి ఒకరి సీట్లో ఒకరు కూర్చోవడం కానీ, ఇంకా ముఖ్యంగా ఎవరైనా పెద్దవాళ్ళు కనుక వస్తే కంపల్సరీగా చిన్నవాళ్ళు లేచి నిలబడి వాళ్ళ సీట్ ఇస్తారు. దానికోసం ఆగరు. ఇది ఎట్లా అంతా వాళ్ళంతటా వాళ్ళు ఇచ్చేస్తారు. పైగా క్రాస్ చేయాలి కదా రోడ్లు పెద్ద పెద్ద పో పోయేటప్పుడు, మంచి రోడ్లోంచి పోయేటప్పుడు క్రాస్ చేయాల్సి వచ్చినప్పుడు మనం ఇక్కడ బటన్ ఉంటుంది. ఆ బటన్ నొక్కంగానే ఎదురుగా కాసేపటికి టైం చూసుకొని అది మనిషి బొమ్మ ఉన్నది గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. ఆ గ్రీన్ వచ్చిన తర్వాతనే మనం అవత అవతలకి వెళ్ళాల్సి వస్తుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే అంత స్పీడ్లో వస్తారు, అంత అన్నీ జాగ్రత్తగా చూసుకుంటారు. అయినప్పటికీ కూడా మనం కూడా బస్సులు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అట్లనే ఇక్కడ అందరూ కూడా ఎవరి మీద ఎవరు కామెంట్ చేసుకోవడం కానీ అది ఉండదు. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. Okay, bye. Please watch the video, like, share, subscribe. Thank you. God bless you. God.